హలో అండి, welcome back to Sri Kanna TV. సేమియాతో healthy and tasty
easy recipes తయారు చేసి చూపిస్తాను.
ముందుగా ఒక కప్పు సేమియాని తీసుకొని ఒక లోతుపాటి గిన్నెలో వేసుకోవాలి. అదే కప్తో పెరుగు అరకప్పు వేసుకోవాలి. 1 కప్ కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చిమిర్చి 6 కట్ చేసుకొని వేసుకున్నాను. ఘాటున్న పచ్చిమిర్చి అయితే 3 చాలు. క్యారెట్ తురుము హాఫ్ కప్, కొన్ని వేయించి పెట్టుకున్న పల్లీలు దంచుకొని పలుకులు వేసుకోవాలి. హాఫ్ కప్ బంగాళదుంప తురుము. ఇలా అన్నీ వేసుకున్నాక అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ పై పోపు గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి దంచుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని లైట్గా వేయించుకొని ముందుగా కలిపెట్టిన మిశ్రమంలో వేసుకొని చిటికెడు వంట సోడా, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టి ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఇడ్లీ ప్లేట్కి కొంచెం ఆయిల్ పూసుకొని టేస్ట్ కోసం జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. కలిపి పెట్టిన కొబ్బరి క్యారెట్ సేమియాని ఇడ్లీ ప్లేట్ లెవెల్గా ఇలా స్పూన్తో సర్దుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లకు పెట్టి ఇడ్లీలానే cook చేసుకోవాలి. ఇడ్లీ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. స్పూన్ లేదా చాక్ సహాయంతో వీటిని తీసుకుంటే నీట్గా వస్తాయి. ఈ ఇడ్లీని చట్నీ లేకుండా కూడా తినేయవచ్చు, అంత బాగుంటాయి. మంచి టేస్ట్ కోసం కొబ్బరి ఆలు తురుము వేసాము. టైం లేదు అనుకుంటే క్యారెట్ తురుము, పెరుగు, సేమియా వేసి చేసుకోవచ్చు.
సేమియా, ఎగ్స్, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఉప్పు కావలసినంత, కారం, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్, కొత్తిమీర, నిమ్మకాయ, నూనె సరిపడా, మ్యాగీ మసాలా, మిరియాల పొడి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని సేమియా వేసి దోరగా ఈ విధంగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. ఇది ఒక కప్పు సేమియా. ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుని సేమియాను 2 లేదా 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికేటట్టు. ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికిన సేమియాని ఒక జల్లెడలో వేసి నీరంతా వడగట్టుకోవాలి ఈ విధంగా. దీనిపైన ఒక గ్లాస్ చల్లనీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని కోడిగుడ్లు పగలగొట్టుకోవాలి. ఒక కప్పు సేమియాకి 3 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇలా కోడిగుడ్లు పగలగొట్టుకున్నాక దీంట్లోకి కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని ఇలా వేసుకున్నాక ఎగ్ను బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి వేడైనాక ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తరువాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ ముక్కలు కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి.
కూరగాయ ముక్కలన్నీ మగ్గినాక ఈ విధంగా ఇప్పుడు దాంట్లో వడగట్టుకున్న సేమియాను కూడా వేసుకోవాలి. ఇలా సేమియా వేసుకున్నాక దాంట్లో రుచికి తగ్గ ఉప్పు, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఫ్రై చేసుకున్న గుడ్డు వేసుకొని దాంట్లో కొంచెం మ్యాగీ మసాలా వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.